హలో అండి, హాయ్. చలివిడి ఎలా చేయాలో చూద్దాము. దీనికి ముందుగా బియ్యాన్ని, లావు బియ్యాన్ని ఎయిట్ అవర్స్ కొంచెం ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. మధ్యలో నీళ్ళు మార్చుకోండి. తర్వాత ఒక చిన్న చిల్లుల గిన్నెలో వేసేసుకొని వగలెక్కేసుకోండి. వగలెక్కేసుకున్నాక నీళ్ళు కొంచెం వగిలిపోయాక మీరు ఇంకా మిక్సీ పట్టేసుకోవచ్చు. మొత్తం కర్రీ ఆరిపోకూడదు, కక్కరగానే ఉండాలి బియ్యము. అలా మిక్సీ పట్టేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకొని అలా జల్లెడ పట్టుకోండి. సన్న చిల్లులు ఉన్న హోల్స్ ఉన్న జల్లెడ కావాలి. చాలా సన్నగా ఉండాలి హోల్స్. అలా అరిసెల జల్లెడ లాంటి జల్లెడ తీసుకోవాలి. ఆ జల్లెడ తీసుకొని ఆ జల్లెడ పట్టేసుకోండి. బియ్యాన్ని మిక్సీ పట్టేసి అలా జల్లెడకి జల్లెడ పట్టేసుకొని మళ్ళీ నొక్కి పెట్టుకోవాలి పిండిని, లేకపోతే పిండి డ్రై అయిపో ఆరిపోతుంది కర్రీ. అలా ఒక బియ్యాన్ని మళ్ళీ మిక్సీ వేసుకోవటము, జల్లెడ పట్టుకోవటము, అలా నొక్కి పెట్టేసుకోవటము, అలా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయండి. దీనికి లావు బియ్యం అయితేనే బాగుంటుందండి. రేషన్ బియ్యం అంటారు కదా, లావు బియ్యం, రేషన్ బియ్యం, అలాంటి బియ్యమే తీసుకుంటే బాగుంటుంది. మెత్తగా వస్తుంది పిండి, బాగా మెత్తగా పిండి జల్లించుకోవాలి. అలా అన్నీ అలా మొత్తం బియ్యం మొత్తం అలా జల్లించేసుకోండి. కంపల్సరీ నొక్కి పెట్టించుకోవాలండి పిండిని, లేకపోతే పిండి ఆరిపోతుంది. నొక్కి పెట్టేసి మూత పెట్టేసుకోండి పిండి మీద, అస్సలు పిండి ఆరిపోకూడదు. తర్వాత ఒక నూనె నెయ్యి తీసుకొని చిన్న ముక్కల్లో నెయ్యి తీసుకొని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మూకుడు తీసుకొని అందులో నేను ఫైవ్ గ్లాసెస్ బియ్యానికి త్రీ గ్లాసెస్ బెల్లం తీసుకున్నానండి. అయితే నాకు కొంచెం బియ్యం పిండి మిగిలిపోయింది, ఇంకా కొంచెం త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ బెల్లం కూడా తీసుకోవచ్చు. అలా బెల్లం బెల్లంలో కొంచెం నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని అలా కరిగించుకోవాలి బెల్లాన్ని. బాగా ఇలా మరుగు మరుగులు మరుగులుగా రావాలి, మరిగిపోకున్నట్టుగా బెల్లం రావాలి. ఇంకా ఇంకా బాగా బాగా మరిగిపోయి చిక్కబడుతుంది పాకం. చిక్కగా అయ్యాక చూద్దాం ఎలా ఉంటుందో. అలా మధ్య మధ్యలో పాకం చెక్ చెక్ చేసుకోండి. కొంచెం పాకం ఏంటంటే సాఫ్ట్గా రావాలి, గట్టిగా రావద్దు, సాఫ్ట్గా రావాలి. అలానే చేతికి అంటుకోవద్దు, బంకలాగా అలా రావాలి. బాల్ సాఫ్ట్ బాల్ లాగా రావాలి, చేతికి అంటుకోవద్దు. అలా వస్తే కరెక్ట్గా వస్తుంది పాకం.
సో పాకం అలా వచ్చేసాక నెయ్యి వేసేసుకోండి. తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ మర్చిపోయాను ఇలా ఇలాచి పౌడర్ వేయటం. ఇలాచి పౌడరు నెయ్యి వేసేసుకోండి. తర్వాత కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేసేసుకోండి వేయించినవి. పాకంలో స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇంకా పిండి కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఒకసారి వేసేసుకోవద్దు. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక మళ్ళీ కొంచెం వేసుకోవాలి పిండి. అలా కన్సిస్టెన్సీని తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక్క మొత్తం ఒకేసారి వేసేసుకుంటే బెల్లం తక్కువైపోవచ్చు, పిండి ఎక్కువైపోవచ్చు, గట్టిగా అయిపోతుంది. అప్పుడు దాన్ని బట్టి చూసుకుంటూ వేసుకోవాలి. అలా బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి, మరీ జారుగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండద్దు. కరెక్ట్ కన్సిస్టెన్సీలో చలివిడి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉంచుకోవాలి. ముందు గట్టిగా అయిపోక కలక మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం జారు ఉండేలాగా మీరు కన్సిస్టెన్సీ చూసుకోవాలి. అది అలా ఆ కన్సిస్టెన్సీలో రావాలి. మరీ జారిపోకూడదు, మరీ గట్టిగా అవ్వకూడదు. అలా అయ్యాక కొంచెం నెయ్యి వేసేసుకొని పక్కన పెట్టేసుకొని కాసేపు అయ్యాక కాసేపు అయ్యాక కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసుకుందండి. Thank you అండి. Thank you for watching. Bye.